శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు స్వేచ్ఛ. రచించిన వారు గొల్లపూడి రాజ్యలక్ష్మి గారు. కథ విందాము. సాయంత్రం నాలుగు దాటింది. బస్టాండ్లో సిటీ బస్ కోసం ఎదురు చూస్తోంది సునీత. తను ఎక్కాల్సిన బస్సు తప్ప మిగతావన్నీ వరుసగా వస్తున్నాయి. స్కూళ్లు వదిలే టైం అయ్యింది. ఇంకా ఇప్పటి నుంచి బస్సులు బాగా రష్గా ఉంటాయి. త్వరగా బస్సు వస్తే బావుండును, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోగా ఇల్లు చేరుకోవచ్చు అనుకుంది సునీత. ఆలోచిస్తూనే బస్సు షెల్టర్ కిందకు చేరుకుంది. అసలు ఉదయాన్నే బయలుదేరి వద్దామనుకుంది. అక్కయ్య కదలనివ్వలేదు. భోజనం చేసి వెళుదూగాని అంటూ బలవంత పెట్టింది. నిన్న అక్కయ్య కూతురు శర్వాణికి సీమంతం వేడుకలన్నీ ముగిసేసరికి చాలా పొద్దుపోయింది. ఒంటరిగా రాత్రిపూట రావడం ఎందుకులే అని తనే బద్దకించింది. పైగా అన్నయ్య, వదినలు, పిల్లలు, బంధువులు అంతా సందడిగా ఉంది. నిజంగా రాత్రంతా ఎంతో సరదాగా గడిచిపోయింది. ఎప్పుడు మొగుడు, పిల్లలు, వంటింటి చాకిరి, ఇదే కాదు జీవితం. మధ్య మధ్య ఇలాంటి ఆట విడుపులు ఉండాలి. అందుకే ఇలాంటి ఫంక్షన్లు ఏర్పడ్డాయేమో. దూరంగా ఇటే వస్తున్న బస్సు కనిపించింది. గబగబా అడుగులు అటువేసి బస్ నెంబర్ని చూసింది. తన కాలనీ బస్సు కాదు. ఉస్సూరుమంటూ మళ్ళీ వెనక్కొచ్చింది. ఈ టైంలో బస్సుండాలే, పోనీ ఆటోలో వెళితే అమ్మో మూడు రూపాయలతో బస్సులో వెళ్లేదానికి ఇరవై రూపాయలవుతుంది. చూద్దాం, మరో పది నిమిషాలు వెయిట్ చేసి చూద్దాం అనుకుంది సునీత. నిన్న ఉదయం ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు సుధాకరం వార్నింగ్ ఇచ్చాడు. మీ వాళ్లను చూస్తే నీకు ఒళ్ళు తెలియదు. వాళ్ళు ఉండమన్నారని వీళ్లు కదలనివ్వలేదని సాకులు చెప్పి ఉండిపోకు. రాత్రి పొద్దుపోయినా సరే తిరిగొచ్చేయ్, పిల్లలతో నేను చావలేను అన్నాడు విసుగ్గా. మీరు రావచ్చు కదా, అందరం వెళితే అక్కయ్య సంతోషిస్తుంది కూడాను అని తనంటే, అసలు నువ్వు వెళ్ళటమే నాకిష్టం లేదు, ఇంకా నన్ను రమ్మంటావేమిటి? ఆఫీసులు స్కూళ్ళు మానేసి పేరంటాలకి సీమంతాలకి పోవడం ఏమిటి? నీకసలు బుద్ధుందా? ఇంకా ఈ రోజుల్లో కూడా ఈ చాదస్తపు పేరంటాలేమిటో నాకర్థం కాదు అంటూ రుసరుసలాడాడు. ఆయనంతే, దేనికి కలిసిరారు. ఎడ్డెమంటే తెడ్డెమంటారు. ఏం మనిషో నిట్టూర్చింది సునీత. ఇప్పుడు ఇంటికెళ్ళగానే ఉంటుంది తన పని. పిల్లలిద్దరూ అలిగి కూర్చుంటారు. ఆయన ఆఫీస్ నుంచి రాగానే క్లాస్ తీసుకుంటారు. తప్పదు, అన్నీ భరించాల్సిందే. హాయిగా తన వాళ్లతో రెండు రోజులు గడపడానికి కూడా తనకి స్వాతంత్రం లేదు. చచ్చా, ఏం బ్రతుకో విసుక్కుంది లోలోపల. ఈ బస్సు ఇంకా వచ్చి చావదే. పిల్లలిద్దరూ స్కూల్ నుంచి వచ్చేసుంటారు. పాపం పక్కింటి పంకజాక్షి గారు వాళ్లతో ఏం తంటాలు పడుతున్నారో అనుకుంది సునీత. దాహంగా ఉంది. కాస్త దూరంలో చెరుకు రసం బండి ఉంది. వెళ్ళి ఓ గ్లాసు తాగుదామా అనుకుంది. తీరా జ్యూస్ తాగే టైంకి బస్సు వస్తే వద్దులే, ఇంటికెళ్ళాక హాయిగా ఫ్రిడ్జ్ వాటర్ తాగొచ్చు అనుకుంది.
బస్సు షెల్టర్ వెనక కూరగాయల బళ్ళు, నవనవలాడుతూ కూరలు కనువిందుగా ఉన్నాయి. ఇంట్లో కూరలు అయిపోయాయి. ఆయన మార్కెట్కెళ్ళి పొద్దున్న తెచ్చారో లేదో. పోనీ కొన్ని కూరలు తీసుకుంటే ఒక్క నిమిషం మనసు ఊగిసలాడింది. అంతలో దూరంగా రెండు బస్సులు వస్తూ కనిపించాయి. ఆశగా ముందుకు వెళ్ళి చూసింది. రెండు హండ్రెడ్ వీలు. చచ్చా, ఎప్పుడూ ఇంతే. ఈ కాలనీ బస్ కోసం పడిగాపులు పడాల్సిందే. వస్తే అన్ని కట్ట కట్టుకుని ఒకేసారి వస్తాయి, లేకపోతే గంటలు గడిచినా రావు. అసహనంగా నిలబడ్డ సునీత చేతికి మరో చేయి తాకింది. ఉలిక్కిపాటుగా చూసింది సునీత. నన్ను గుర్తుపట్టావా అన్నదామె చెయ్యి నక్కుతూ. ఒక్క క్షణం నిదానించి చూసింది సునీత. ఆ కళ్ళు, గొంతు, ముఖం ఎక్కడో చూసినట్టే అనిపించింది. మీరు అన్నది సందిగ్ధంగా. ఆ నేనే అన్నది నవ్వుతూ. ఆమె తన జ్ఞాపక శక్తిని పరీక్షిస్తోంది అని అర్థమైంది సునీతకి. పోనీ ఏలూరు కాలేజీ గుర్తుందా? బుర్రలో అప్పుడు మెరిసింది జ్ఞాపకం. నువ్వు నువ్వు వాసంతి కదూ అన్నది. అమ్మయ్యా, ఇప్పుడు గుర్తుపట్టావు. నేను నిన్ను చూడగానే గుర్తుంచాను. నువ్వేం మారలేదు అన్నది వాసంతి. కానీ నువ్వు గుర్తుపట్టలేనంత మారిపోయావు, అందుకే వెంటనే చెప్పలేకపోయాను అన్నది సునీత. అవును, నాకీ మధ్య ఒళ్ళొచ్చిందిలే, వయసు మీద పడుతోంది కదా అని నవ్వింది వాసంతి. దాదాపు పదిహేనేళ్ల తర్వాత వాసంతిని చూస్తూ ఉంటే అప్పటిదాకా ఉన్న చిరాకు మాయమైంది సునీతకు. ఏమిటి ఇంత హఠాత్తుగా ఈ ఊళ్ళోనే ఉంటున్నావా అడిగింది ఆశ్చర్యంగా. ఏ, ఈ హైదరాబాదులో నువ్వు మాత్రమే ఉండాలా అన్నది నవ్వి. అలా ఎందుకంటాను తల్లి, ఈ ఊళ్ళోనే ఉంటూ ఇంతకాలం మనం కలుసుకోలేకపోవడం ఆశ్చర్యమనిపించింది. ఏమిటో నువ్వు ఉత్తరాలు రాయడం కూడా మానుకున్నావు కదా. అవునవును, నువ్వు మహా ఉత్తరాల మీద ఉత్తరాలు గుప్పిస్తున్నావు పాపం దెప్పింది. సారీ వాసంతి, ఏమిటో అశ్రద్ధ, పెళ్ళయి సంసారం అనే ఊబిలో పడి అన్నీ మర్చిపోతున్నావు. నన్ను కలుపుకోకు, నాకు నువ్వు బాగానే గుర్తొస్తావు. మనం కాలేజీలో గడిపిన రోజులన్నీ గుర్తున్నాయి. అది సరే అన్నట్టు మీ వారేం చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఎంతమంది పిల్లలు అంటూ ప్రశ్నల్ని కురిపించింది. మా ఆయన బ్యాంక్ ఆఫీసర్, వనస్థలీపురంలో ఉంటున్నాం, పిల్లలు ఇద్దరు. ఇక్కడికి షాపింగ్ కోసం వచ్చాను. చాలా ఇంకా వివరాలు కావాలా అంది వాసంతి నవ్వుతూనే. అదిగో నీ బస్సు వచ్చింది అంది సునీత. వస్తే రాని, ఇది కాకపోతే ఇంకొకటి. ఇన్నాళ్లకు కలిశాం, అప్పుడే విడిపోవటమా అంది వాసంతి. నిజం చెప్పావు, అప్పుడే విడిపోయే స్నేహమా మనది. అప్పట్లో ఎంతో క్లోజ్గా ఉండేవాళ్ళం. ఎన్నో చర్చలు, వాదనలు, పుస్తకాల్ని చదివి వాటిని గురించి వాదోపవాదాలు. ఏమిటో ఆ రోజులే వేరు. డిగ్రీ అయ్యాక నువ్వు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం వైజాగ్ వెళ్ళిపోయావు. కొన్నాళ్ళు మన మధ్య ఉత్తరాలు నడిచినా ఆ తర్వాత నాకు పెళ్లి సెటిల్ కావడంతో ఆగిపోయాయి. అవును, నా పెళ్లికి నువ్వు రానేలేదు అంది నిష్ఠూరంగా సునీత.
అప్పుడు నాకు ఎగ్జామ్స్ అంది వాసంతి. అన్నట్టు నువ్వు కూడా నా పెళ్లికి రాలేదు అని గుర్తు చేసింది వాసంతి. అప్పుడు నాకు డెలివరీ టైం అంది సునీత. ఇద్దరు నవ్వుకున్నారు. చుట్టూ ఉన్న వాళ్ళు వీళ్ల వంకే కుతూహలంగా చూస్తున్నారు. లలిత ఏం చేస్తోంది అని అడిగింది సునీత. ఏం చేస్తుంది, పెళ్లి చేసుకుని మొగుడితో కాపురం చేస్తోంది. చదువుకునే రోజుల్లో తెగ పోజులు కొట్టేది. తాను కలెక్టర్ అవుతానని, పెళ్ళంటూ చేసుకుంటే అమెరికా సంబంధమే చేసుకుంటానని గొప్పలు చెప్పేది. పాపం డిగ్రీ పూర్తవగానే ఇండియా అబ్బాయిని చేసుకుని వంట చేసి పెడుతోంది అన్నది వాసంతి. ఏమిటో వాసంతి, ఆడదానికి మొగుడు, వంట, పిల్ల పీచు తప్పవేమో. ఎంత చదివితేనే చివరికి వంటింట్లోకి పోక తప్పదు కదా. అదే మన దౌర్భాగ్యం. ఎన్నో అనుకుంటాం, ఏది చేయలేం. ఆశయాలన్నీ ఆచరణ దగ్గరకొచ్చేసరికి నీరుగారిపోతున్నాయి. ఈ ఉమెన్స్ లిబ్లు, స్త్రీవాదాలు పుస్తకాలని, వేదికల్ని దాటి సామాన్య గృహిణి వంటగది దాకా రావటం లేదు. ఎంతో టాలెంట్ ఉన్నవాళ్లు కూడా సరైన సమయంలో సముచితంగా నిర్ణయించుకోలేక తమ ఆశల్ని, ఆశయాల్ని చంపుకుని పరిస్థితులతో రాజీ పడిపోతున్నారు. ఈ రాజీ అన్నది ఆడదాని జీవితంలో ముఖ్యమైనది అయిపోయింది అంది వాసంతి నిట్టూరుస్తూ. నువ్వేం మారలేదు వాసంతి, అప్పుడు ఇలాగే వాదించేదానివి. స్వాతంత్రం అన్నది ఒక్కరూ ఇచ్చేది కాదు, మన పుట్టుకతోనే ఉంది. నిలుపుకోవడం అన్నది మన చేతుల్లోనే ఉంది అనేదానివి. ఇంతకీ నువ్విప్పుడు ఏం చేస్తున్నావు? ఎంఏ చేసావు కదా, ఏదైనా జాబ్ చేస్తున్నావా, లేక అందరిలాగానే మీ ఆయనకి వండి వారుస్తున్నావా అడిగింది నవ్వుతూ సునీత. మరో రెండు బస్సులు వచ్చిపోయాయి. కబుర్లలో పడి ఇద్దరూ పట్టించుకోలేదు. నా సంగతి సరే, నీ విషయాలు చెప్పు. మీ ఆయన ఎలాంటివాడు? ఎంతమంది పిల్లలు? ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం స్వేచ్ఛే కాదు, పిల్లల్ని కనడంలో కూడా స్త్రీల ఇష్టానికే మగవాడు కట్టుబడి ఉండాలి అనేదానివి కదా అడిగింది వాసంతి ఆరాగా. అవును, అందులో సందేహమేముంది? నా సంగతి నీకు తెలుసుగా. అనుకున్నది సాధించి తీరాలనే పట్టుదల నాది. ఇద్దరు చాలు అనుకున్నాను. ఓకే అన్నారు మా ఆయన. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. పాపం మా ఆయన నా మాటకు ఎదురు చెప్పరు అన్నది సునీత. మనసులో క్రితం రోజు తనతో పడిన ఘర్షణ గుర్తొచ్చి నిట్టూర్చింది. అదృష్టవంతురాలివి అంది వాసంతి. ఇంతకీ మీ ఆయన సంగతేమిటి? వ్యక్తిత్వాన్ని గౌరవిస్తాడా అంది మాట మారుస్తూ సునీత. ఆయనకి స్త్రీలంటే చాలా గౌరవం. అసలు ఇంట్లో పెత్తనమంతా నాదే. నేను గీసిన గీత దాటరు. నిజంగా సునీత, అలాంటి భర్త దొరకటం ఎన్ని జన్మల పుణ్యమో అనిపిస్తుంది అంది వాసంతి నవ్వు వెనక విషాదాన్ని దాచుకుని. రాత్రి బార్కెళ్ళి తాగి పొద్దుపోయి వచ్చిన భర్త, ఏమిటి తిండి, ఇంత సంపాదించి మీ ముఖాన పోస్తున్నా కమ్మగా వండి పెట్టడం కూడా చేత చావదు, ఎందుకు పనికొస్తావు? నీకు చదువుకున్నాననే గర్వం, ఆ పొగరు చూస్తేనే నాకు ఒళ్ళు మండుతుంది అంటూ పిల్లల ముందే తిట్టిన విశ్వం గుర్తొచ్చాడు.
అలాగా, మొత్తానికి మంచి భర్తని పొందగలిగావు, అదృష్టవంతురాలివి. అవును, అంత ఆదర్శవంతమైన నీ భర్తని పిల్లల్ని చూడాలని ఉంది. నీ అడ్రస్ ఇవ్వు అంది సునీత. ఓ తప్పకుండా, అన్నట్టు నీ అడ్రస్ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వు, నీ కుటుంబాన్ని నేను చూడాలిగా అంది వాసంతి. ఇద్దరు తమ తమ హ్యాండ్ బ్యాగుల్లో నుంచి కాగితం పెన్ను తీసి తమ అడ్రస్లు రాశారు. చేతి వాచి చూసుకుని ఉలిక్కిపడింది సునీత. ఐదున్నర అయ్యింది. హఠాత్తుగా తెలివి వచ్చిన దానిలా కంగారు పడింది. అప్పుడే కదలబోతున్న తమ కాలనీ బస్సును చూసింది. అదిగో నా బస్సు, వస్తా వాసంతి, మళ్ళీ కలుద్దాం అంటూ ఆదుర్దాగా పరిగెత్తింది సునీత. ఓకే బాయ్ అంటూ చేయి ఊపింది వాసంతి. చేతిలో ఉన్న తమ ఇంటి అడ్రస్ కాగితాన్ని నలిపి పడేసి, అమ్మయ్యా అడ్రస్ తీసుకుని ఎక్కడ ఇంటికొస్తుందో అని భయపడి చచ్చాను అనుకుని తేలిగ్గా నిట్టూర్చింది వాసంతి. బస్ ఎక్కి సీట్లో కూలబడి బ్రతుకు జీవుడా అనుకుంది సునీత. చేతిలోని తమ ఇంటి అడ్రస్ కాగితాన్ని చింపి ముక్కలు చేసింది. ఇంకా నయం, బస్సు రావటంతో బతికాను, లేకపోతే అది ఈ అడ్రస్ తీసుకుని ఇంటికొస్తే నా పరువు పోయేది అనుకుంది నిట్టూర్చి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.